నమస్తే సార్, నా పేరు ప్రమీల, నేను నందికొట్కూరు సీఎంఎంగా చేస్తున్నా.
హ్మ్.
సో ఇక్కడ ఏమంటే కృష్ణవేణి అని ఒక ఆర్పి ఈ విధంగా గ్రూప్ల దగ్గర అమౌంట్ తీసుకుందని అందరు సభ్యులు వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది. కమిషనర్ మేడం దగ్గర ఒక గ్రూప్ వెళ్ళింది.
హ్మ్.
తర్వాత మేము ఆ గ్రూప్ల దగ్గర పోయి ఎంక్వైరీ చేయగా వాళ్ళు కూడా ఓన్గా డబ్బులు ఇచ్చి కొద్దిమంది డబ్బులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత లోన్లు కట్టండి అని చెప్పి ఇవ్వడము జరిగింది. వాళ్ళు ఏమంటే వాళ్ళు కట్టినది అమౌంట్ చూసుకోలేదు, ఆమె కట్టిందా లేదా అనేది. ఇంకొకటి ఏమంటే కొద్దిమంది ఇంట్రెస్ట్ కూడా తీసుకొని మేము కట్టుకుంటాం అన్నందుకు వాళ్ళు అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా గ్రూప్ల దగ్గర అమౌంట్ తీసుకొని ఆమె వడ్డీ కూడా దానికి పెరిగిపోవడం వల్ల బ్యాంక్ వాళ్ళ నుంచి ఒత్తిడి వచ్చే లోపల గ్రూప్ వాళ్ళకి నోటీసులు పోయినాయి. సో దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్ మన దగ్గరికి రావడం జరిగింది. అంతవరకు మనకి ఈమె ఇంత లోన్ తీసుకుంది, ఇంత పెండింగ్ ఉందనేది మనకు తెలియదు.
హ్మ్.
సో ఆమెను పిలిపించి విచారించి తర్వాత గ్రూప్ల దగ్గర ఎంక్వైరీ అనేది చేయడం జరిగింది. సో ఆమె దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తీసుకున్నాం మేము, ఏమ్మా ఇంత ఉంది అని చెప్తే, సో ఈ విధంగా నాకు వడ్డీలు కూడా ఎక్కువ ఉన్నాయి మేడం, నేను ఇట్లా తీసుకోవడం అయితే నిజమే, వాళ్ళ దగ్గర వాళ్ళతో మాట్లాడి తీసుకున్నా నేను అని చెప్పింది.
హ్మ్.
సో అది ఏ విధంగా కడతావు అని చెప్తే ఏ గ్రూప్ ఎన్ని రోజుల్లో నువ్వు క్లియర్ చేస్తావు అని మేము అడగడం జరిగింది ఆమెని.
హ్మ్.
సో ఆమె మాకు గ్రూప్కి ఇంత టైం అనేది నాకు పేపర్లో రాసి ఇచ్చింది.
హ్మ్.
సో దాని ప్రకారం మేము రికవరీ చేసి ఇచ్చి ఆ గ్రూప్ల దగ్గర ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తాం సార్.
ఎంతుంది మేడం టోటల్?
టోటల్ ఇక్కడ మనకు 20 లక్షల వరకు చూపిస్తుంది గ్రూప్లలో.
హుహు.
ఆ గ్రూపులకు మనకు మినిమం ఒక 1 ఇయర్ టైం అడుగుతుంది ఆమె. ఆ 1 ఇయర్లో నేను రికవరీ అంతా కంప్లీట్ చేస్తాను మేడం, మా అబ్బాయి కూడా వేరే చోట జాబ్కి వెళ్ళినాడు ఇప్పుడే అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి వచ్చినాక నేను అమౌంట్ ఎట్లో అట్లా అన్ని బ్యాంకుల దగ్గర నుంచి నేను డబ్బులు కట్టి అందరికీ ప్రాబ్లం అయితే తీరుస్తా, నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఎందుకంటే ఇదే సొంత ఊరు అని చెప్పింది. సో అందుకు మేము కూడా గట్టి పట్టుకుని రోజు ఒక గ్రూప్ పెట్టి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది చేస్తామని చెప్పి. కొన్ని గ్రూపులు అయితే కొద్దిగా కట్టదు ఆమె చేయదని కొద్దిగా గొడవ చేస్తున్నారు, వాళ్ళకు కూడా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం సార్.